औज़ुबिल्लाहि मिनश्शैतानिर्रजीम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाह वस्सलातु वस्सलामु अला रसूलिल्लाह। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। नाज़रीन, मैं हकीम मोहम्मद अब्दुल जलील हैदराबाद तेलंगाना इंडिया से आपसे मुखातिब हूँ। <clears throat> నా పేరు మొహమ్మద్ అబ్దుల్ జలీల్, నేను హైదరాబాద్ తెలంగాణతో మాట్లాడుతున్నాను. ఇది దమ్ము వస్తుంది అనుకోండి. దమ్ము అంటే ఒకటి లిక్విడ్ది ఉంటుంది, ఒకటి డ్రై ఉంటుంది. ఇది డ్రై కోసం చెప్తున్నాను. ఇసబ్గోల్ అని ఉన్నది. ఒక 100 సంవత్సరాల కింద ఒక పుస్తకం వస్తుండే, హకీమ్ దక్కన్ అని, దాంట్లో ఉన్నది ఇది. ఇసబ్గోల్ ముసల్లం. ముసల్లం అంటే దానికి దంచొద్దు, అట్లనే మింగాలి. మింగి షర్బతి నీలోఫర్ అని హమ్దర్ద్ దుకాణం మీద అట్లా దొరుకుతుంది. దాంతో అది తాగాలి. ఒక 6 నెలల దాకా, కనీసం 4తో 6 నెలల దాకా తింటే ఈ బీమారి మొత్తం పోతుంది. ఎవరికి అక్కరుంటే వాళ్ళు వాడండి. सब तारीफ़ अल्लाह को सदावार। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।